గణపతికి మనం ఎంత అంగరంగ వైభవంగా పూజ చేసినా సరే స్వామివారికి దూర్వాంకురాలు లేకుండా పూజ చేస్తే అది ఫలించదట. మరి దూర్వాంకురాలు అంటే ఏమిటి? దూర్వాంకురాలు యొక్క మహత్యం గురించి తెలుసుకుందాం. దూర్వాంకురాలు అంటే గరిక. గరికకు ఉన్నటువంటి మహత్యం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం దక్షిణ దేశంలో అవంతి అని ఒక నగరం ఉండేది. దానిని సులభుడు అనేటటువంటి ఒక మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతను సకల సద్గుణవంతుడు, దానశీలి, భక్తిపరుడు. ఆ మహారాజు ప్రతినిత్యము కూడా గణపతిని ఆరాధిస్తూ ఉండేవాడు. అతని భార్య పేరు సుముద్ర. ఆమె మహాపతివ్రత. భర్తకు అన్ని విషయాలలోనూ సహకరించేటటువంటి ఉత్తమమైనటువంటి ఇల్లాలు. నిత్యము దేవ బ్రాహ్మణ అతిథులను అందరినీ కూడా పూజిస్తూ ఉండేది. ఒకనాడు సులభుడు అతని భార్యతో కలిసి పురాణ శ్రవణం చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో బాగా చిరిగినటువంటి మాసినటువంటి వస్త్రాలతో మధుసూదనుడు అనేటటువంటి ఒక బీద బ్రాహ్మణుడు అక్కడికి వచ్చి భిక్షను యాచిస్తాడు. అప్పుడు ఆ రాజు అతని వాలకాన్ని చూసి గట్టిగా నవ్వి అవమానిస్తాడు. అందుకు ఆ విప్రుడు ఆగ్రహించి, రాజా, ధనమదంతో నిండిపోయినటువంటి నీవు భిక్షార్థినై వచ్చినటువంటి నన్ను చూసి ఇలా దారుణంగా పరిహసించావు కాబట్టి ఇకపై నీవు నాగలికి కట్టబడినటువంటి ఎద్దులా మారి నిత్యము కూడా భూమిని దున్నుతూ బాధలను అనుభవించుగాక అని శపిస్తాడు. అది విన్నటువంటి మహాపతివ్రత అయినటువంటి ఆ సులభుడి భార్య సుముద్ర ఎంతో కోపం తెచ్చుకుని, ఓ విప్రుడా, ఇంత చిన్న తప్పుకు అంత ఆవేశమా? ఆ ఆవేశంతో మహారాజు అని కూడా చూడకుండా నా భర్తను శపించావు కదూ, అయితే అందుకు గాను నీవు కూడా యుక్తాయుక్త విచక్షణ తెలియనటువంటి కంచర గాడిదవైపోవుగాక అంటూ తిరిగి ఆమె కూడా శపిస్తుంది. మధుసూదనుడికి మరింత ఆగ్రహం కలుగుతుంది. మహారాణి, నన్ను విప్రుడని కూడా చూడకుండా శపిస్తావా? నీవు ఒక చండాలురాలిగా మారి కటిక దరిద్రాన్ని అనుభవిస్తూ తినకూడనివన్నీ తింటూ దౌర్భాగ్యమైనటువంటి జీవితాన్ని గడుపుగాక అంటూ ఆ రాజపత్ని సుముద్రకు శాపమిస్తాడు. ఇక ఆ విధంగా ముగ్గురు కూడా శాపాలు ఇచ్చుకుని తమ తమ శరీరాలను వదిలేస్తారు. సులభ మహారాజు నాగలికి కట్టబడినటువంటి ఎద్దుగా మారిపోగా మధుసూదనుడు అనేటటువంటి ఆ బ్రాహ్మణుడు కంచరగాడిదిగా మారిపోతాడు. ఇక రాజపత్ని సుముద్ర దరిద్రాన్ని అనుభవించేటటువంటి ఒక చండాలురాలిగా జన్మిస్తుంది. ఒకనాడు ఆ చండాల స్త్రీగా మారినటువంటి సుముద్ర ఆహారం కోసం తాను నివసించేటటువంటి గ్రామానికి దక్షిణం వైపు ఉన్నటువంటి ప్రదేశానికి వెళుతుంది. అక్కడ దారిలో ఆమెకు ఒక దివ్యమైనటువంటి ఆలయం కనిపిస్తుంది. అది మహామహిమాన్వితుడైనటువంటి గణపతి మందిరం. ఆమె నెమ్మదిగా ఆ ఆలయ ప్రాంగణానికి చేరుకుంటుంది. ఆ ఆలయానికి సమీపంలో ఒక గ్రామం కూడా ఉంటుంది. ఈ చండాల స్త్రీ అక్కడే నివాసాన్ని ఏర్పరచుకుంటుంది. నిత్యము కూడా ఆ మందిరానికి ఎంతో మంది మునులు, యోగులు, భక్తులు వచ్చి స్వామివారిని అర్చించి తిరిగి వెళుతూ ఉండేవారు. అలా కాలక్రమంలో ఒకనాడు ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రతి ఇంట్లోనూ చిన్న చిన్న గణపతి మందిరాలను నిర్మించుకుని పార్థివ గణపతిని అందులో స్థాపించి స్వామివారిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. ఉన్నట్టుండి ఒకనాడు ప్రళయభీకరంగా గాలితో కూడినటువంటి వర్షం ప్రారంభమవుతుంది. ఆ వర్షం దాటికి తట్టుకోలేక గ్రామంలో ఉన్నటువంటి ఇళ్లకు వెళ్ళి ఆశ్రయం కోరుతుంది ఆ చండాలి స్త్రీ. అయితే పాపం ఎవ్వరూ కూడా ఆమె యొక్క రూపం చూసి ఆమెకు ఆశ్రయం ఇవ్వరు. ఏ ఇంటికి వెళ్ళినా అందరూ కూడా ఆమెను తిరస్కరించేశారు. ఇక ఆ చండాలి చలిబాధను తట్టుకోలేక గణపతి ఆలయ ప్రాంగణానికి చేరుకుంటుంది. అక్కడ వాన కురువనటువంటి ప్రదేశాన్ని చూసి ఆ ప్రక్కనే ఉన్నటువంటి గడ్డితో చలిమంట వేసుకుంటుంది. ఆమె ఆ విధంగా చలిమంట కాచుకుంటూ ఉండగా ఆ మంటల్లో నుండి కాలనటువంటి ఒక గడ్డి పరక వెళ్ళి ఆ ఆలయంలో ఉన్నటువంటి గణపతి పాదాల మీద పడుతుంది. ఆశ్చర్యకరంగా అదే సమయానికి కంచర గాడిదగా శపింపబడినటువంటి మధుసూదనుడు గాడిద రూపంలో ఉన్నటువంటి అతను ఆ వానకు చలికి తట్టుకోలేక అదే ఆలయ ప్రాంగణంలోకి వస్తాడు. అదే విధంగా విచిత్రంగా ఎద్దుగా శపింపబడినటువంటి సులభుడు కూడా ఎద్దు రూపంలో అక్కడికి వస్తాడు. ఆ విధంగా గాడిద, ఎద్దు ఆ రెండూ కూడా చలిమంట కోసమై ఆ చండాలి పోగు చేసినటువంటి గరిక మూక మీద పడి తినటం ప్రారంభిస్తూ ఉంటాయి. గడ్డి తినటంలో అవి ఒకదానితో ఒకటి పోటీ పడతాయి. ఆ క్రమంలో వాటి మూతులకు అంటుకున్నటువంటి గరికలు కొన్ని ఎగిరి వెళ్ళి గణపతి పాదాల మీద పడతాయి. చలి కాచుకుంటున్నటువంటి చండాలికి విపరీతమైనటువంటి కోపం వస్తుంది. తాను సేకరించినటువంటి గరికలను తినేసినటువంటి ఆ ఎద్దు గాడిదలను అక్కడ ఉన్నటువంటి కర్రతో చావగొడుతుంది. తర్వాత ఆకలికి తట్టుకోలేక అక్కడ భక్తులకు పంచడానికి సిద్ధంగా ఉంచినటువంటి ప్రసాదాన్ని తినేస్తుంది. కాసేపటికి వాన వెలుస్తుంది. దాంతో లోపలికి వచ్చినటువంటి భక్తులు, పూజారులు ఆ గుడిని అపవిత్రం చేసినటువంటి గాడిదను, ఎద్దును ఆ చండాలి స్త్రీని చూస్తారు. వారికి బాగా కోపం వచ్చి ఆ ముగ్గురిని కూడా కర్రలతో బాదుతూ వెంబడిస్తారు. వారి దెబ్బలకు తట్టుకోలేక గాడిద, ఎద్దు, అలాగే చండాలి స్త్రీ ఈ ముగ్గురు కూడా గుడి చుట్టూ పరిగెట్టడం ప్రారంభిస్తారు. అయినా భక్తులు మాత్రం వాటిని వదిలిపెట్టలేదు. ఇక వారు కొట్టేటటువంటి దెబ్బలు తట్టుకోలేక ఆ ముగ్గురు కూడా భీకరంగా ఆక్రందనలు చేస్తూ గుడి బయటకు వచ్చి మరణిస్తారు. ఆ క్షణం గణపతి వారు అనుభవిస్తున్నటువంటి బాధలను గమనిస్తాడు. ఆయనకు వారి మీద జాలి కలుగుతుంది. తనలో తానే ఇలా అనుకుంటాడు, శాపగ్రస్తులైనటువంటి ఈ ముగ్గురు కూడా ఇంతకు ముందే గరికల ద్వారా తెలియకుండా నా పాదాలను అర్చించారు. అది కూడా నాకు ఇష్టమైనటువంటి భాద్రపద శుద్ధ చవితి నాడు చేశారు. అలాగే నా గుడి చుట్టూ ప్రదక్షిణ కూడా చేశారు. వీరిని ఎలాగైనా సరే అనుగ్రహించి తప్పకుండా వీరికి ముక్తిని ప్రసాదించాలి అని ఈ విధంగా భావించినటువంటి గణపతి ప్రాణాలు కోల్పోయినటువంటి ఆ ముగ్గురికి కూడా దివ్య దేహాలను ప్రసాదిస్తాడు. వెంటనే వారిని తీసుకుని వెళ్ళటానికై వినాయక లోకం నుండి ఒక దివ్య విమానం దూతలతో సహా వచ్చి వారి ముందుకు వస్తుంది. అయితే ఆ దివ్య దృశ్యాన్ని అక్కడే సాధన చేసుకుంటూ ఉన్నటువంటి కొందరు యోగులు తపస్సంపన్నులు చూస్తారు. వారు ఆ గణపతి దూతల దగ్గరకు వచ్చి, అయ్యా, అసలు ఈ ఎద్దుకి, గాడిదకు, ఈ చండాలి స్త్రీకి ఈ విధమైనటువంటి దివ్య దేహాలు ఎలా వచ్చాయి? ఎంతో కాలం నుండి మేము గణపతిని ఆరాధిస్తూ ఉన్నాం. మాకు లభించినటువంటి అనుగ్రహం అసలు వీరికి ఎలా లభించింది? మేమంతా చాలా కాలంగా నిరాహారులమై తీవ్రమైనటువంటి తపస్సు చేస్తూ ఉన్నాం. మరి మాకెప్పుడు ఆ గణపతి కరుణ లభిస్తుంది అని ప్రార్థిస్తారు. అప్పుడు ఆ గణపతి దూతలు వారితో ఈ విధంగా చెప్పటం ప్రారంభిస్తారు. చూడండి యోగులారా, గణపతి మహిమలను వర్ణించడం వెయ్యి తలలు ఉన్నటువంటి ఆదిశేషుడికి కూడా సాధ్యం కానటువంటి పని. నిత్యము కూడా బ్రహ్మేంద్రాది సమస్త దేవతలు ఏ వేద మంత్రాలతో ఎవరినైతే స్తుతిస్తూ ఉంటారో అలాంటి గణపతి మహిమలను వర్ణించడం ఎవ్వరికీ సాధ్యం కాని పని. అలాంటి గణపతికి అత్యంత ప్రీతికరమైనది దూర్వాంకురం. ఈ దూర్వాంకురాన్ని స్వామివారికి సమర్పిస్తే కలిగేటటువంటి ఫలితం అనంతం. అది ఎన్నో దానాలతోనూ వ్రతాలతోనూ తపస్సులతోనూ పొందిన ఫలాల కన్నా కూడా చాలా గొప్పది. దీని గురించి ఒక కథ ఉంది. పూర్వం సంయమని అనేటటువంటి ఒక నగరం ఉండేది. ఒకనాడు ఆ నగరంలో ఎంతో వైభవంగా ఒక ఉత్సవం జరిగింది. దానికి అప్సరసలు, గంధర్వులు, దిక్పాలకులు ఇలా సకల దేవతాగణాలు వారందరూ కూడా విచ్చేశారు. ఎంతో వైభవంగా కొలువు తీరినటువంటి ఆ దేవతల సమక్షంలో అతిలోక సుందరి తిలోత్తమ అద్భుతంగా నృత్యం చేస్తూ ఉంది. ఆ సమయంలో అనుకోకుండా తిలోత్తమ కట్టుకున్నటువంటి చీర తొలగింది. అది చూసి ఆ సభలో కూర్చున్నటువంటి యముడు ఎంతో మోహపడ్డాడు. ఒక్కసారిగా పైకి లేచి ఆమెను కౌగలించుకోవాలనుకున్నాడు. అంతలో అతని వీర్యం స్థలితమై భూమి మీద పడింది. ఆయన సిగ్గుతో తల వంచుకుని కూర్చున్నాడు. అలా నేల మీద పడినటువంటి యముడి యొక్క వీర్యం నుండి బగబగ మండేటటువంటి జ్వాలలతో ఒక భయంకరమైనటువంటి పురుషుడు ఆవిర్భవించాడు. అతను భయంకరమైనటువంటి కోరలతో, విశాలమైనటువంటి ముఖంతో, నిప్పు కణాల లాంటి కళ్ళతో పెద్దగా అరుస్తూ అందరినీ కూడా భక్షించాలని బయలుదేరాడు. అయితే వికటట్టహాసం చేస్తూ వస్తున్నటువంటి అతన్ని చూసినటువంటి ముల్లోక వాసులందరూ కూడా విపరీతంగా భయపడిపోయారు. అందరూ కూడా వైకుంఠానికి పరిగెత్తి శ్రీహరిని శరణు వేడుకున్నారు. ఆయన ఆ పని తన వల్ల కాదని, ఆ రాక్షసుడి బారి నుండి కాపాడగలిగేది కేవలం గణపతి ఒక్కడేనని చెప్పి ఆయన్నే శరణు వేడుకోమని చెప్పి పంపించారు. అప్పుడు దేవతలందరూ కూడా తిరిగి గణేశ లోకానికి వెళ్ళి ఆయనను భక్తితో ఈ విధంగా స్తుతించారు. సమస్త విఘ్నాలను హరించేవాడా, సమస్త విఘ్న స్వరూపుడా, సర్వానికి సాక్షిభూతుడా, సర్వస్వరూపుడా, కరుణారస సముద్రుడా, జగత్తును పరిపాలించేవాడా, పూర్ణమైనటువంటి తపస్వరూపుడా, సర్వసంహారకారక, వేద వేదాంగాలు తెలిసినవాడా, వేదస్వరూప అయినటువంటి ఓ గణేశ, నీకు వందనం. అందరి సంకటాలను తీర్చేటటువంటి దయాస్వరూప వరప్రదాయక, నీకు భక్తితో నమస్కరిస్తున్నాం స్వామి. నీకన్నా ఇప్పుడు మాకు వేరే దిక్కు ఎవరూ లేరు. నీవు తప్ప మమ్మల్ని ఎవరూ కూడా రక్షించేవారు లేరు. ఉన్నట్టుండి ఈ అకాల ప్రళయం దాపరించింది. ఈ దుష్ట రాక్షసుడు మమ్ములను చంపాలని చూస్తున్నాడు ప్రభు. దేవదేవ, మమ్మల్ని అందరినీ కూడా ఈ మృత్యుభయం నుండి కాపాడి నీ పాదాలను శరణు వేడుకునేలా చెయ్యి అంటూ దీనాది దీనంగా ప్రార్థిస్తారు. అలా దేవతల ప్రార్థన విన్నటువంటి గణపతి వెంటనే వారికి బాలగణపతి రూపంలో సాక్షాత్కరిస్తారు.
దేవతలారా, భయపడకండి, మీ అందరికీ కూడా నేను అభయాన్నిస్తున్నాను అంటూ వారికి ధైర్యం చెబుతాడు. దేవతలందరూ కూడా బాగా బాలగణపతిని ఎంతో చక్కగా భక్తి ప్రపత్తులతో సాష్టాంగ నమస్కారం చేసి పూజిస్తారు. గజానన, ఈ బాలస్వరూపం ఏమిటయ్యా? మేము ఇంతవరకు ఇలాంటి అవతారాన్ని దర్శించలేదు. ఇంత అందమైన బాలుడి రూపంలో ఎందుకు అవతరించావు స్వామి? ప్రభు, మహాభయంకరాకారంతో ఆ రాక్షసుడు మమ్మల్ని భయపెడుతుంటే నువ్వు ఇలా చిన్నపిల్లవాడి రూపంలో వచ్చావేంటి స్వామి? నిన్నే నమ్ముకున్నాం కదా స్వామి, ఇంత చిన్న రూపంతో మమ్మల్ని ఎలా కాపాడుతావు స్వామి అంటూ వారు ఆందోళన పడతారు. అలా వారి భయాన్ని చూసి చిన్నగా నవ్వుకున్నటువంటి బాలగణపతి వారితో ఇలా అంటాడు, దేవతలారా, నేను కావాలని కోరి మరి ఈ బాలగణపతి రూపాన్ని ధరించాను. మీరు అలా చూస్తూ ఉండండి, మీ కార్యం నేను తప్పకుండా నెరవేరుస్తాను కదా. ముందు మీరంతా వెళ్ళి ఆ రాక్షసుణ్ణి ఇక్కడికి వచ్చేలా ప్రేరేపించండి. ఆ తర్వాత జరగవలసింది నేను చూసుకుంటానని పలికాడు. అలా గణపతి మాటలు విన్నప్పటికీ దేవతల్లో కొందరికి ధైర్యం రాలేదు. ఆ రాక్షసుడు చూస్తే పర్వతంలా ఉన్నాడు, ఈయనేమో పసిబాలుడు రూపంలో కనిపిస్తున్నాడు. అసలు ఎలా వాడిని సంహరిస్తారు, మనల్ని ఎలా రక్షిస్తారు స్వామి అనుకుంటూ సందేహిస్తారు. అంతలోని దిక్కులు పిక్కటిల్లేలా అరుస్తూ కాలాగ్ని స్వరూపుడై మహారాక్షసుడు వారి ముందు ప్రత్యక్షమవుతాడు. వాడిని చూసి దేవతలందరూ కూడా హాహాకారాలు చేస్తూ తలో దిక్కుకు పరిగెడతారు. దేవతలతో పాటుగా మునులు, మహర్షులు కూడా పరిగెడుతూ ఉంటారు. అది చూసి ఆ రాక్షసుడు వాళ్లను పట్టుకోవాలని వెంబడిస్తాడు. వెంటనే బాలరూపంలో ఉన్నటువంటి గణపతి అతని దారికి అడ్డంగా నిలబడతాడు. ఇక పిల్లవాడి రూపంలో నిల్చున్నటువంటి గణపతిని చూసి ఆ రాక్షసుడు ఆశ్చర్యపోతాడు. అంతలోనే తన దారికి అడ్డుగా ఎంతో ధైర్యంగా నించున్నందుకు అతనికి ఆగ్రహం వస్తుంది. ఒక్కసారిగా తన పాదాలతో భూమిని చరుస్తాడు. ఆ చర్యకు భూమి మొత్తం గడగడ వణికిపోతుంది. వెంటనే భీకరంగా అరుస్తాడు. ఆ ధ్వనికి పర్వతాలన్నీ వణికిపోతాయి, సముద్రాలు పొంగి ప్రవహిస్తాయి. ఒక్కసారిగా ప్రచండంగా గాలి వీస్తుంది. మహామహా వృక్షాలు సైతం నేలకు ఒరుగుతాయి. అంత జరుగుతున్నా కూడా బాలగణపతి ఏమాత్రం చలించలేదు. అలాగే స్థిరంగా నిలబడి తన చిన్న చిన్న చేతులతో మహాబలవంతుడైనటువంటి ఆ అసురుడిని ఒక్కసారిగా అవలీలగా పైకి లేపి అందరూ కూడా చూస్తూ ఉండగా అమాంతం మింగేస్తాడు.
ఆ అద్భుతాన్ని చూసి దేవతలందరూ కూడా హర్షధ్వానాలు చేస్తారు. బాలగణపతికి నమస్కరించి స్తుతిస్తారు. ఆ విధంగా బాలగణపతి ఉదరంలోకి చేరినటువంటి ఆ రాక్షసుడు లోపలే దగ్ధమైపోతాడు. దాంతో బాలగణపతి శరీరమంతా కూడా బాగా వేడెక్కిపోతుంది. ఆ విషయం తెలుసుకున్నటువంటి దేవేంద్రుడు చల్లదనం కోసం స్వామివారికి చంద్రకళను బహుకరించి ఇవ్వగా ఆయన దాన్ని వెంటనే తన నుదుటి మీద ధరిస్తాడు. దానితో పాలచంద్రుడిగా కీర్తింపబడ్డాడు స్వామి. ఆ తరువాత శ్రీహరి పరమ కోమలమైనటువంటి చల్లని పద్మాలను సమర్పిస్తాడు. అవి స్వీకరించినటువంటి గణపతి పద్మహస్తుడవుతాడు. అప్పుడు వరుణదేవుడు అమృత జ్వాలంతో స్వామిని తడుపుతాడు. శంకరుడు వచ్చి శేషుణ్ణి బహుకరించగా స్వామివారు దానిని తన నడుముకు చుట్టుకుని ఉయ్యాలబద్ధుడవుతాడు. అయినా కూడా గణపతి యొక్క తాపం మాత్రం చల్లారదు. ఆ సమయంలో సమస్త లోకాలలో ఉన్నటువంటి ఎనిమిది వేల ఎనిమిది మంది మునీశ్వరులు, మహర్షులు, తపస్వులు మూకుమ్మడిగా వచ్చి ఒక్కొక్కరు కలిపి ఇరవై ఒక్క దూర్వంకరాల చెప్పున స్వామివారికి భక్తిగా సమర్పించగా గణపతి వాటన్నిటినీ కూడా ఒంటి మీద ధరిస్తాడు. దాంతో ఆయనకు ఉన్నటువంటి శరీరతాపమంతా కూడా పూర్తిగా చల్లారుతుంది. ఈ విధంగా దేనితోనూ చల్లారనటువంటి గణేశుని యొక్క శరీరతాపం కేవలం దూర్వంకరాలు అంటే గడ్డి పరకల వలన చల్లబడటంతో దేవతలందరూ కూడా నాటి నుండి గణేశుడిని దూర్వంకురాలతో పూజించటం మొదలు పెడతారు. వారి పూజలతో సంతృప్తి చెందినటువంటి గణపతి వారితో ఇలా అంటాడు: దేవతలారా, దూర్వంకురాలు నా శరీర తాపాన్ని పోగొట్టి నాకు ఎంతో హాయిని చేకూర్చాయి. కాబట్టి ఇవంటే నాకు ఎంతో ఇష్టం. మీరు నా పూజ కోసం సేకరించేటటువంటి పదార్థాలలో దూర్వంకురాలు తప్పకుండా ఉండాలి. అవి లేకుండా చేసేటటువంటి పూజను నేను స్వీకరించను. ఉదయకాలంలో నా పూజ చేసేటటువంటి భక్తులు ఇరవై ఒకటి లేదా కనీసం ఒక్క దూర్వంకురాన్ని అయినా నాకు సమర్పిస్తే నేను ఎంతో సంతోషిస్తాను. వారు చేసేటటువంటి పూజ అనంతమైనటువంటి శుభ ఫలితాన్ని ఇచ్చేలా చేస్తానంటూ అందరినీ ఆశీర్వదించి అంతర్ధానమవుతాడు. కాబట్టి గణపతి మహారాక్షసుణ్ణి సంహరించినటువంటి ఆ ప్రదేశంలో దేవతలందరూ కూడా కలిసి ఒక గణపతి ఆలయాన్ని నిర్మిస్తారు. అందులో స్వామివారి ప్రతిమను స్థాపించి విఘ్నహర గణపతి అనే పేరు పెడతారు.
కాలానలుడు అనేటటువంటి అసురుడిపై విజయం సాధించినటువంటి ఆ ప్రదేశం కాలాంతరంలో విజయపురమని ప్రసిద్ధికెక్కింది. అక్కడ చేసినటువంటి జపం తపం అనంతమైనటువంటి గొప్ప పుణ్యాన్నిస్తుంది. కాబట్టి ఈ విధంగా దూర్వాంకురం యొక్క మహత్యం గురించి గణపతి దూతలు ఆ యొక్క మునీశ్వరులందరికీ కూడా తెలియజేస్తారు. ఆ తరువాత దివ్య శరీరాలు పొందినటువంటి ఆ చండాలి స్త్రీ కంచరగాడిద ఎద్దును వెంటబెట్టుకుని గణపతి లోకానికి వెళ్ళిపోతారు. గణపతి దూతల ద్వారా దూర్వాంకురాల యొక్క మహత్యాన్ని విన్నటువంటి ఋషులు మునులు ఆనాటి నుండి నిత్యము కూడా తాము చేసేటటువంటి గణపతి పూజలో గణపతికి దూర్వాంకురాలను సమర్పించి ఆయన అనుగ్రహానికి పాత్రులయ్యారు. ఇది దూర్వాంకురాల యొక్క మహత్యం.